చూపించాం ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి సో ఇవి దీనికి వీల్ ఆల్సో హ్యావ్ పైకి చూపించాలా ఏటీఎం కార్డ్ సేమ్ సేమ్ ఈ కార్డే ఉంటుంది దీనికి మీకు క్యూఆర్ కోడ్ ఉంటుందండి అది సేఫ్టీ ఫీచర్ సో ఈ కార్డ్ మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే ముఖ్యమంత్రి గారి సలహాతోటి దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం ఎస్ వీల్ రీప్లేస్ ఆల్ వీల్ రీప్లేస్ ఇట్స్ కాల్ ద రైస్ కార్డ్ బ్యాక్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఆల్ ద ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ దేర్ ఇది గతంలో కన్నా మీరు చూసే సో క్లియర్ ఇదివరకు మీకు కనపడేది కాదు పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఇవి ఏర్పాటు చేసాం ఇంకా ముఖ్యం ఏంటంటే దీంట్లో మీకు అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కే కార్డ్స్ చూపించాం ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి సో ఇవి దీనికి వీల్ ఆల్సో హ్యావ్ పైకి చూపించాలా ఏటీఎం కార్డు సేమ్ సేమ్ ఈ కార్డే ఉంటుంది దీనికి మీకు క్యూఆర్ కోడ్ ఉంటుందండి అది సేఫ్టీ ఫీచర్ సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే ముఖ్యమంత్రి గారి సలహాలతో దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం ఎస్ వీల్ రీప్లేస్ ఆల్ విల్ రీప్లేస్ ఇట్స్ కాల్ ద రైస్ కార్డ్ బ్యాక్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఆల్ ద ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ పెద్దయ్యారు ఇది గతంలో కన్నా మీరు చూసేది సో క్లియర్ ఇదివరకు మీకు కనపడేది కాదు పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం ఇంకా ముఖ్యం ఏంటంటే దీంట్లో మీకు అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కే